ఈరోజు సామాజిక మాధ్యమాల్లో ప్రశాంత్ కిషోర్ గారు ఒక పార్టీని నాయకులను కలిసినట్టు మనం చూసాం. గతంలో ఏ పార్టీనైతే అతను నెగ్గించి నేను తప్పు చేశానన్నట్టు, ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దుకుంటాం కోసం మరో పార్టీతో అతను చేతులు కడుతున్నట్టు ఆ పార్టీ నాయకులు ప్రమోట్ చేసుకుంటున్నారు. గతంలోనే ఈ రాష్ట్రాన్ని తగలెట్టేసాడని మీరే చెప్తున్నప్పుడు ఇప్పుడు అతను ఇచ్చే నిర్ణయాలు కూడా అటువైపుగా ఉంటాయని ఎందుకు అనుకోకూడదు? అదొక పాయింట్. అయితే ఇంకోటి ఏంటంటే, మాట్లాడితే తెలుగు ప్రజలు, తెలుగువాడి ఆత్మగౌరవం, గాడిద గుడ్డు, ఇంకా నానా కవర్లన్నీ మాట్లాడతాం మనం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు సీఎం కావాలన్నా, ఏ పార్టీ అధికారంలో ఉండాలన్నా పక్క రాష్ట్రాలైనటువంటి బీహార్ వాళ్ళు వచ్చి ఇక్కడ డిసైడ్ చేస్తే తప్ప ఇక్కడ ఉన్న నాయకులు వాళ్ళ వారసులు ఏమీ ఓడబోడచలేని పరిస్థితులు ఉన్నాయంటే ఇది మన దౌర్భాగ్యం. ఈ మాత్రం దానికి పక్క రాష్ట్రంలో ఉన్న మన కేసీఆర్ని రోజు మనం తిట్టుకుంటాం ఎందుకు? అదేదో కేసీఆర్ మనం కలిసి రేపన్న రోజు నాడు ఇక్కడ కూడా, ఇక్కడ అక్కడ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో కలిపి పోటీ చేసుకుని ఒక మిక్స్డ్ బిర్యానీ కింద ఉంటాం, సుఖం.